వికారాబాద్ జిల్లా డీఎస్పీ కార్యాలయం ముందు పెట్రోల్ డబ్బాతో యువకుడు హల్చల్ చేశాడు. తన తండ్రి సుదర్శన్ మృతికి కారణమైన నిందితులను డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి తప్పించే ప్రయత్నం చేస్తున్నాడని వంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునే యత్నం చేశాడు. పోలీసులు అడ్డుపడి పెట్రోల్ డబ్బాను యువకుడి చేతుల్లోంచి లాక్కున్నారు. దారూర్ మండలం హరిదాస్పల్లిలో గత నెల రోజుల క్రితం ఇంటి నిర్మాణ విషయంలో వేధింపులకు పాల్పడడంతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న సుదర్శన్ ఆత్మహత్యకు కారణమైన నిందితులపై చర్యలు తీసుకోవాలని మృతుడి కుటుంబాలు సభ్యులు నిత్యం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామంలో ఇంటి నిర్మాణ విషయంలో రాజేందర్ రెడ్డి, హరివర్ధన్ రెడ్డిలు వేధించడంతోనే మా నాన్న ఆత్మహత్య చేసుకుని నెల రోజులు దాటినా నేటికి నిందితులపై చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏదైనా ఏనాట్లు ఏంటి సార్? ఇప్పుడు మా మా నాయన చనిపోయిన ఇట్లా తీసుకుపోయి దానికి ఇలా అరెస్ట్ చేయడు, ఏనాట్లు వేస్తారు మరి వాళ్ళని ఇలా. మరి లేకపోతే మీ క్యాష్ వాళ్ళు గీసాలని అట్లా ఇలా కాపాడుకుంటారు. రాజేందర్ రెడ్డి వాళ్ళందరూ అట్లా ఇట్లా డిఫరెంట్ చేస్తారా?
క్యాస్ట్ ఉంటుంది ఆట, క్యాస్ట్ ఉంటుంది ఆట. నువ్వు ఎవరు చిన్న?
నేను నేను
తీసుకో. అంటే కాదు, ఊరికే అట్టుంటుంది అది.
అరెస్ట్ ఇప్పటివరకు చేస్తాను సార్, అరెస్ట్ కావాల్సుకొని చేసుకోండి, అరెస్ట్ చేస్తలేడు.
కేసు పెట్టుకొని రెడ్డి పెట్టుకొని కావాలని ఎన్ని రోజుల నుంచి చేస్తలేడు.
ఎన్ని రోజులు చేస్తారు?
ఎస్ఐ బాత డిఎస్పీ సార్ వీడికి తప్పించి నీకు చేస్తున్న నేరస్తులను నేరస్తులను తప్పించుకొని చేస్తాడు.
వీడికి ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది, ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. మరి మొత్తం నేరస్తులు తప్పించాలని చూస్తారు మీరు.
మా అమ్మని పెట్టుకొని ఎన్ని రోజులే రెండు తారులు చేసుకుంటే వీడికి మాకు సార్ మేము అడిగినప్పుడల్లా మేము చేస్తాం కానీ చేస్తాం కానీ ఇదే మాట చెప్తున్నాడు. కానీ మిగతా ఏం చేస్తలేడు.
డబ్బుడు డబ్బుడు చేసుకుంటున్నారు సార్ మీరు అసలు కంపల్సరీ మీరే కావాల్సింది.
ఏ అంటి పెడతాం కదా నేను నేను పట్టుకో ఇంకా చేసుకుంటా నువ్వు ఏదో ఒకటి చేయండి చేయండి సార్ మేము చంపు లేకపోతే రేపు వద్దాం మేము కూడా చేసుకుంటాం.
పిలవండి ఎస్ఐ పిలవండి, కేసు పెట్టుకోండి, కేసు పెట్టుకోండి సార్, ఏమైనా పెట్టుకోండి.
పిలువండి ఎస్ఐ పిలువండి పిలువండి.
పిలవండి
ప్రతిసారి మనం వస్తున్నాడు వస్తున్నాడు మాట్లాడుకుంటూ చెప్తున్నాడు.
ఈ ట్వంటీ ఇరవై ఇరవై ఎనిమిది రోజులు చేయక చేయకుండా అరెస్ట్ చేయక
మేము చచ్చిపోతాం ఈ రోజు. రెండు తారీఖు అవుతున్నాయి, ఎఫ్ఐఆర్ అయ్యి రెండు తారీఖు అవుతున్నది. అన్నానికి క్యాండిడేట్ నువ్వు వచ్చి ముద్దాయిని తప్పీనిగా చూస్తున్నాడు, ప్రతిసారి తప్పీనిగా చూస్తున్నాడు డిఎస్పీ సార్. ఎన్ని రోజులు అన్ని చేస్తావు?
తప్పేనికి అదే ప్లాన్ ఇస్తుంది. మొత్తం అరెస్ట్ చేసి ఇరవై మన ఆయన సహకారమైన ఇటుకి ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది, ఇప్పటివరకు అరెస్ట్ చేయలే. ఈ నేరత్వం తప్పి ఇంకా డిఎస్ ప్రయత్నిస్తున్నాడు శ్రీనివాస్ రెడ్డి. ఇది ఒకటే ఇప్పుడు న్యాయం చేస్తాడే, మాకేం చేస్తలేడు. పట్టుకో ఇరవై ఎనిమిది రోజులు అయింది, చేస్తా చేస్తా చేస్తాను కేసు కేసు మొత్తం లూజ్ చేస్తున్నాడు సార్.
ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది, ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది వీడికి కేసు చేస్తాను ముందే చేస్తున్నాడు.
పట్టుకో
శని మా కారు మేము మాకు ఏమైతే డిఎస్పీ సార్ ఇంతవరకు యాక్షన్ తీసుకోపోవడానికి మేము కారణం. ఈ రోడ్డు మీకు ఎక్కినా మేము ఈ సార్ తీసుకు డిఎస్పీ సార్ తీసుకొచ్చి ఏం పరి ప్రయత్నించందలే అసలు ఏం చేస్తాందలేడు. దాన్ని కొనసాగిస్తున్నాడు, కావాలని కొనసాగిస్తున్నాడు. మేము మేము చట్టపరంగా పోదామని ఆ రోజు చెప్పినా మేము చట్టపరంగా పోతాం. మా సావు కారణమైన ఆయన దొరికిపోయింది. ఏమన్నా ఎంఆర్ఓ ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేడు.
మన ఆయన సాహుకారణమైన రాజేందర్ రెడ్డి సెక్రటరీ గవర్నమెంట్ ఆఫీసర్లు అందరినీ ఆయన డిఎస్పీ సార్ ఇలా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, దాన్ని చేస్తాందలేడు. అరెస్ట్ చేస్తాను, ఇప్పటివరకు అరెస్ట్ చేస్తాను, మాకు ఏ న్యాయం జరగలేదు.
కావాలని కొనసాగిస్తున్నాడు. మేము మేము చట్టపరంగా కూడా మన ఆరోగ్యం చెప్పినా మేము చట్టపరంగా పోతాం. మేము మా సావు కారణమైన ఆయన దొరికాడు. ఏమన్నా ఎంఆర్ఓ ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేడు.
మా నాయన చావు కారణమైన Rajender Reddy secretary government officer అందరినీ అండ్ డిఎస్పీ సార్ ఇట్లా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, దాన్ని చేస్తాను అరెస్ట్ చేస్తాం, ఎప్పటివరకు అరెస్ట్ చేస్తాం, మాకు ఏ న్యాయం జరగలేదు.
ఎన్ని రెండు సార్లు చచ్చిపోయి ఎఫ్ఐఆర్ అయినా ఇంత ఇబ్బంది యాక్షన్ లేదు, ఎలాంటి యాక్షన్ లేదు. వీడికి పది సార్లు కలిసి మేము ఎలాంటి లేదు, చేస్తాం చేస్తాం మేము చెప్పడం నిన్ను చెప్పడం ఇదే విషయంగా దాన్ని కొనసాగిస్తున్నాడు, మొత్తం పొదుపు చేస్తున్నాడు,
మేము ఇది చేస్తూనే ఉన్నాం, పర్క్ చేస్తూనే ఉన్నాం అని చెప్పి మమ్మల్ని ఆరు అక్కనే పెట్టేస్తున్నాడు.
పేపర్ వర్క్ చేస్తున్నాడు.
ఆ కేసును స్లో చేస్తున్నాడు, అలా క్యాండిడేట్ తప్పడానికి ప్లాన్ చేస్తున్నాడు సార్. చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం అంటున్నా కానీ వాళ్ళ నేరస్తులు అరెస్ట్ చేసేది లే, వాళ్ళను ఆ రిమాండ్ తీసుకుపోయింది లే, కోర్టు ముందర అరెస్ట్ పరిచింది లే. మీరు మీరు స్లో ఉన్నారు కాబట్టి మేము మరి ఇంతవరకు తెగించాల్సి వచ్చింది. ఐదు వందలు అదో మాట ఇదో మాట చెప్పేసి చనిపోయినా మా నాయన ఇట్లా చనిపోయిండు అని నువ్వు వచ్చినా కానీ మాకు న్యాయం లేదు.